ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. నేను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇవి నా మాటలు కాదు, దేవుని మాటలు. దేవుడు ఈరోజు మనతో చెప్తున్న మాట, మనందరితో దేవుడు ఎంతో గొప్ప మాటను మనకు తెలియజేశాడు. ఏంటంటే అది, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. మన జ్ఞానము ఆయన దృష్టిలో వెర్రితనము. దేవాది దేవుని యొక్క జ్ఞానం ముందు మన యొక్క జ్ఞానము చాలా వెర్రిది అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అయితే ఎవరు జ్ఞానులు? దేవుడు జ్ఞానం గలవాడు. మరి మన జ్ఞానం ఎంత, మనం ఎంత? ఆయన జ్ఞానం ముందు మనం ఏ మాత్రం సరిపోము. అయితే ఆయన యందు, యెహోవా యందు భయభక్తులు కలిగి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తాడు. ఆ జ్ఞానం వల్ల మనకు ఇది మంచి, ఇది చెడు అని ఆలోచించే శక్తి లభిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. చెడుతనం అంటే ఏంటి? నువ్వేం చెప్తున్నావు? చెడుతనం చెడుతనం అంటున్నావు, నాలో ఏముంది అని నువ్వు తిట్టుకొనవచ్చు. ప్రియమైన సహోదరి సహోదరులారా, చెడుతనము అంటే చిన్నది అని లేదు, పెద్దదని లేదు. మోషే ద్రోహులారా అన్నాడు. ద్రోహులారా అని ఎవరినన్నాడు? ఇశ్రాయేలు ప్రజలను అన్నాడు. ఆ ద్రోహులారా అన్న మాట అసలు అందులో ఏది తప్పు లేదని మనకు అనిపిస్తుంది. ఎందుకు? మానవ స్వభావం, మనం వాటికన్నా ఎక్కువ మాటలు అనేవారం కాబట్టి మనకు అది ద్రోహులారా అన్నది చాలా చిన్న మాటగా అనిపిస్తుంది. కానీ దేవుని దృష్టిలో అది చాలా పెద్ద మాటగా ఉంది. ఆయన యొక్క ప్రజలను ద్రోహులారా అన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆ కనాను దేశంలోకి అడుగు పెట్టనివ్వలేదు. కేవలం చూచే కృపను మాత్రం ఇచ్చాడు కళ్ళ కండ్లతో. అలాగే మన యొక్క మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఇష్టానుసారంగా మనం మాట్లాడుతూ ఉంటే ఏమవుతుందంట? అనారోగ్యము. దేహానికి ఏమొస్తుంది? అరో అనారోగ్యం వస్తుంది. అదే ఎముకల్లో సత్తువ తగ్గిపోతుంది. ఇక్కడే ఉంది, నేను చెప్పడం లేదు, నేను కావాలని చెప్పే మాటలు కాదు. దేవుడు ఈరోజు చెప్పిస్తున్న మాట, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. మన దేహం ఆరోగ్యంగా ఉండాలంటే మన మాటల్లో ఉన్న చెడుతనాన్ని విడిచిపెట్టాలి. ఇంకా అనేక రకం రకమైన చెడుతనాలు హృదయంలో ఉంటాయి. అవన్నీ విడిచిపెట్టినప్పుడు మన దేహం ఎలా ఉంటుంది? ఆరోగ్యంగా ఉంటుంది. ఎముకలకు సత్తువ ఉంటుంది. సత్తువ అంటే ఏంటి?
ఇప్పుడు యాభై సంవత్సరాలు వస్తే నడవలేని పరిస్థితి. అదే యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టి ఆయన యొక్క జ్ఞానాన్ని మనం సం ఆయన యొక్క ఆయన ఇచ్చే జ్ఞానాన్ని మనం పొందితే ఏమవుతుంది? దేహమునకు ఆరోగ్యము ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. మన యొక్క ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి, మన దేహం ఆరోగ్యంగా ఉంటుంది, మన ఎముకలు సత్తువతో నిండి ఉంటుంది. అంటే ఏంటి? బలహీనం కాకుండా బలంగా ఉంటాయి. సత్తువ అంటే ఏంటి? బలము. ఒక ఎంతో పుష్టిగా ఉండ ఉండే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. మనము మన జ్ఞానము, నేను జ్ఞానిని కదా అని మనలో మనము ఏమాత్రం అనుకోకూడదు. ఎందుకంటే ఆయన ఎంతో గొప్ప దేవుడు. ఆయన యొక్క ప్రతిరోజు ఆయన జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తే మనం ముందుకు కదలగలం. లేకపోతే మన ఆలోచనలు, మన యొక్క తలంపులు అవన్నీ వ్యర్థమైపోతాయి. ఆయన యొక్క కృప వలన, ఆయన యొక్క దయ వలన మనం మన యొక్క జీవిత యాత్రలో జ్ఞానము కలిగి ముందుకు నడిచే కృప కృపను కలిగి మనం ఆయన యొద్ద నుండి వచ్చే జ్ఞానాన్ని పొందగలిగితే మనం మన జీవిత యాత్రలో ఎంతో సరళంగా వెళ్ళిపోతాం. సరళంగా, సౌఖ్యంగా, సుఖంగా కూడా ఉండగలం. మనకు వచ్చిన ఆలోచన ప్రకారం మనం నడిస్తే ఏమవుతుంది? మన దేహానికి అనారోగ్యం వస్తుంది, మన ఎముకలకు సత్తువ ఉండదు. ఆయన ఇచ్చే జ్ఞానాన్ని నడుచుకొని, ఆయన ఆయన ఇచ్చిన జ్ఞానం ప్రకారం నడుచుకొని భయభక్తులు కలిగి ఉంటే చెడుతనాన్ని పూర్తిగా విడిచిపెడితే ఏమవుతుంది? ఆరోగ్యము, ఎముకలకు సత్తువ కలుగుతుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. అవును తండ్రి నాయన, నన్ను జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. జ్ఞానం లేని వారము నీ వద్ద ఉన్న జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి ప్రభా. అలాగే మా మాటల్లో తండ్రి నాయన ఎన్నో తప్పులు ఉంటాయి తండ్రి, దయతో క్షమించండి. మా మాటల వల్ల కూడా చెడుతనము లేకుండా ప్రభా భయభక్తులు కలిగి ఉండి ఉండే ఉండి జీవించే కృపను అనుగ్రహించండి అయ్యా. దేహానికి ఆరోగ్యం, ఎముకలు సత్తువ అన్నావు ప్రభా. నీ బిడ్డలైన వారందరికీ తండ్రి దేహమునకు ఆరోగ్యమును, ఎముకలకు సత్తువ కలుగుజేయండి ప్రభా నాయన. నీ కృపలో నీ దయలు మమ్మల్ని పెంచి పోషించండి ప్రభా. మాకు కావలసిన సదుపాయాలన్నీ సమకూర్చండి. ఎవరైతే బలహీనతలు, బంధకాల్లో ఉన్నారో వారి బంధకాలను, బలహీనతలను తెంచివేసి తండ్రి నాయన సాక్షులుగా నిలబెట్టండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ దీవెనలు కుమ్మరించండి అయ్యా తండ్రి. వారి వారి అవసరాలు తీర్చండి ప్రభా. తండ్రి నీ వద్ద వచ్చే సహాయం ఎంతో గొప్పది ప్రభా. నీ నుండి సహాయం కలుగులాగున తండ్రి నాయన వారిని ప్రభా నాయన ఆశీర్వదించండి ప్రభా. కృపగల దేవుని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.